గుంటూరులోని హోటల్ ఎంబస్ నందు ఎస్సీ వర్గీకరణ ఏబీసీడీ లక్ష్య సాధనలో భాగంగా మాదిగ రిజర్వేషన్ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మందా కృష్ణ మాదిగ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మందా కృష్ణ మాదిగ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ అంశంపై రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని పార్టీలతో కలిసి చర్చలు జరపాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. మాదిగ, రెల్లీల రాజకీయ భవిష్యత్ ప్రధాన అంశంతో ముందుకు వెళతామని Y C P, T D P, B J P, Janasena, C P I, C P M పార్టీలతో చర్చలు జరుపుతామని, రెండు అంశాలతో మేము ఎమ్మార్పీఎస్ ఉద్యమ భాగంగా రిజర్వేషన్లపై రాజకీయ ప్రాతినిధ్యం కోసం రెల్లి, మాదిగ కులస్తులకు కోసం పోరాటం చేస్తామని, ముందుగా వైసీపీ పార్టీకి ప్రాధాన్యత ఇస్తాం, తర్వాత టీడీపీ పార్టీకి ఇస్తామని, త్వరలోనే ముఖ్యమంత్రిని కలవడానికి లెటర్ను రాస్తానని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా మాతో కలిసి మాట్లాడితే ఆయనతో కలిసి పనిచేస్తాం, లేకపోతే మా పోరాటంలో మేము నడుస్తామని, రిజర్వేషన్ల విషయంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన తరువాయి ముఖ్యమంత్రి ప్రకటనపై మా కలయిక ఉంటుందని, రాబోయే ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు నాలుగు పార్లమెంట్, ఇరవై తొమ్మిది అసెంబ్లీ, రాజ్యసభలో రెండు, లోక్సభలో రెండు స్థానాలు ఎంఆర్పీఎస్కి చెందిన రెల్లి, మాదిగ కులాలకు ఇవ్వాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల విషయంలో కానీ, పార్లమెంటు సందర్భంలో ఎన్నికల్లో కానీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మేము రాజకీయ నిర్ణయం కూడా తీసుకుంటాం. ఈ క్షణం వరకు మేము నిర్ణయం తీసుకోలేదు, కానీ నిర్ణయం తీసుకోకుండా ఉండలేదు. మేము ఎంఆర్పిఎస్ పరంగా మేము నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైనప్పుడు, ఇంకా పది రోజులకా, పదిహేను రోజులకా, నెల రోజులకా ఆసన్నమైనప్పుడు రెండు అంశాలే మమ్మల్ని ప్రభావితం చేస్తాయి. రెండు అంశాలే మా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని తీసుకునే నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. ఒకటి షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అంశం, ముప్పై ఏళ్ళుగా అందుకోసం పోరాటం జరుగుతుంది. రెండు, ఆంధ్రప్రదేశ్లో మాదిగలు, రెల్లి కులాల రాజకీయ ప్రాతినిధ్యం కోసం. మరి పదిహేడో తారీఖు నాడు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతున్న సమయంలో, అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసుగా చూస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిన బాధ్యత లేదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే సానుకూలంగా స్పందించారు, సుప్రీంకోర్టులో లాయర్లు పెట్టారు, మాకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేశారు. మరి మీరు మౌనంగా ఉండడం న్యాయం కాదు. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తమ అభిప్రాయాలను వ్యక్తం చేయాలని, వర్గీకరణను అమలు చేయించే దిశగా ఒక సీనియర్ న్యాయవాదిని పెట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రత్యేక హోదా డిమాండ్ను సమర్థించడానికి నేను గుంటూరుకు వచ్చి jagan రెడ్డి గారికి మద్దతు ఇచ్చిపోయాను. ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర బంద్ కాలిస్తే, ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర బంద్ కాలిస్తే నేను ఒంగోలు పట్టణంలో బంధులు బందులో పాల్గొని పోయాను. వేలాది మంది ఎమ్మార్పీఎస్ కార్యకర్తలతో ప్రదర్శన చేసి ఒంగోలు బస్టాండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు వేలాది మందితో ప్రదర్శన చేసి బంధులు జయప్రదం చేసిన వాళ్ళలో నేను ప్రముఖుని అక్కడ ఎమ్మార్పీఎస్ పరంగా. మొదటిది, ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం కేసు విచారణ చేసేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అంశమే. రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు గౌరవ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. గౌరవ ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో వాదించడానికి సీనియర్ అడ్వకేట్ కేకే వేణుగోపాల్ గారిని కూడా పెట్టింది. కేకే వేణుగోపాల్ గారిని కూడా పెట్టింది. అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు మాకు వ్యతిరేకంగా ఉండవచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి వర్గీకరణకు అనుకూలంగా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఒక లాయర్ను కూడా పెట్టింది. సోదరులు, jagan రెడ్డి గారిని స్వాగతించింది ఎమ్మార్పీఎస్ మాత్రమే. ఇది మీ సాక్షి పత్రిక సాక్ష్యం. రెండు, ఒక్క రోజు కూడా తిరగకుండా తెలంగాణ సమాజం అడ్డపడ్డ రోజు, అవమానకరంగా తెలంగాణ గడ్డను ఆయన వదిలిన రోజు అడ్డుకున్నోళ్లను మూర్ఖులు అని చెప్పి ప్రకటన చేశాం మేమే. jagan రెడ్డి గారి రాకను స్వాగతించడమే కాకుండా అడ్డుకున్నోళ్లను మూర్ఖులను ప్రకటన చేశాం. ఒక్క ఎమ్మార్పీఎస్ మాత్రమే. ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేసినప్పుడు jagan రెడ్డి గారికి మేము అండగా నిలబడ్డాం. అందుకు మీ అందరికీ తెలుసు, విజయవాడ కృష్ణానది ఒడ్డున రైతుల కోసం లక్ష దీక్ష చేసినప్పుడు నేను హైదరాబాద్ నుండి వచ్చి లక్ష దీక్షకు మద్దతు ఇచ్చిపోయాను. విజయవాడలో కృష్ణానది ఒడ్డున దీక్ష చేస్తే రైతుల లక్ష దీక్షకు నేను మద్దతు ఇచ్చిపోయా. మమ్మల్ని అర్థం చేసుకోవాలి. గుంటూరులో గుంటూరులో.